నేనెందుకు వెళ్ళిపోవాలి? ఆయనకి బోల్డ్ అంత కట్నం ఇచ్చి కొనుక్కున్నాను.
అంటే క్షమించే సర్దుకుపోతారా?
చిచి, నన్నింత క్షోభ పెట్టిన వాణ్ణి క్షమించే ప్రసక్తే లేదు.
మరేం చేస్తారు?
అతను మిఠాయి కొట్టు పెడితే నేను సూపర్ మార్కెటే పెడతాను.
అమ్మా!
ఏంట్రా?
ఆదిపరాశక్తి అంటే ఎవరు? A Sita, B Savitri, C Parvati, D Saraswati.
మీ అమ్మ ఆల్ ఇన్ ఆల్. నేనే ఆది పరాశక్తిని.
ఎప్పుడు ఇందులో ఉన్నాయి చెప్పవేంటమ్మా?
ఉన్నవి చెప్పడం కాదురా, చూసినవే చెప్పాలి. మీ అమ్మ ఎలాంటి ఆది పరాశక్తో చూపిస్తాను.
అమ్మా, అమ్మా, అమ్మా,
ఎప్పుడు వచ్చారా?
ఎందుకు వచ్చావని అడగలేదు.
సరే, ఎందుకు వచ్చావు?
చేసిన తప్పు తెలుసుకొని.
నమ్మొచ్చా?
మీ ఇష్టం నాన్న.
బిడ్డలకి తప్పు చేసే హక్కుంది, క్షమించే బాధ్యత మనకుంది. ఆవేశంతో వెళ్ళిపోయినా ఆలోచనతో తిరిగి వచ్చేశాడు. రా నాన్న.
Thanks అమ్మా. కొంచెం హెడేక్గా ఉంది, ఒక కప్ కాఫీ ఇస్తావా?
అలాగే నాన్న.
మీ అబ్బాయి నేను ఒకరినొకరం ఇష్టపడ్డాం. మీరు పెద్ద మనసు చేసుకొని.
నాకంత పెద్ద మనసు లేదు.
మా వాడిని వదలడానికి నీకేం కావాలి?
మీ బ్లెస్సింగ్స్ తప్ప మాకింకేం వద్దు.
అది జరగదు.
ఇక మనం వెళ్ళొచ్చు.
తిరిగి రాకు. ఆగు, నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు.
ఈ మాట కోసం ఇంతసేపు ఆగాను. తండ్రిగా మీరు చెప్పాల్సిన ఆఖరి మాట చెప్పేశారు.
డబ్బు లేకపోతే అడుక్కు తింటావు.
అమ్మా, ఆయన ఇంతకు మించి ఎక్కువ మాట్లాడొద్దని చెప్పు. వస్తాను. బాయ్.
బాయ్.
ఏదైనా వేస్ట్ అనుకున్నప్పుడు దాన్ని తీసి డస్ట్ బిన్లో పాడేయాలి. కంట్లో నలుసు పడితే అట్టే పెట్టుకుంటామా? తీసి అవతల పారేస్తాం. మనసు కూడా అంతే. చూడు, నీకేం కావాలో సరిగ్గా తెలియనప్పుడు నీ అవసరం తెలుసుకొని అది కరెక్ట్ చేయడం మా బాధ్యత. ఇక మేం చెప్తాం, నువ్వు అది చేయి.
అలాగేనమ్మా.
Hi. Hi.
లావణ్యకి ఇంకా పెళ్లి కాలేదురా. నీ గురించి మన ఫ్యామిలీ గురించి అన్నీ తెలిసిన పిల్ల, పైగా మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా. తప్పకుండా అర్థం చేసుకుంటుంది. పెళ్లి చేసుకుంటే సుఖపడతావురా.
నేను పెళ్లి చేసుకోను డాడీ.
ఆ రోజు పెళ్లి కావాలని వెళ్ళి తప్పు చేశావు. ఈ రోజు వద్దని చెప్పి తప్పు చేయకు. మా మాట వినరా. లావణ్య అన్ని విధాలు నీకు కరెక్ట్.
మీ ఇష్టం మమ్మీ.
గుడ్.
హలో చెప్పరా వేస్ట్ ఫెలో.
రే స్టూపిడ్ ఫెలో, నా కొడుకు దుబాయ్ నుంచి వచ్చేశాడు.
ఏ దుబాయ్ నచ్చలేదంట?
ఆ అమ్మాయి కూడా నచ్చలేదు, వదిలి వచ్చేశాడు.
నువ్వు కోరుకుంది కూడా అదే కదరా. ఈసారైనా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయి.
నువ్వు నా ప్రాణ స్నేహితుడైన ధైర్యంతో చనువు తీసుకుని అడుగుతున్నాను రా.
ఏంట్రా నసాపి చెప్పు.
లావణ్యను నా కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాను.
అప్పుడు నీ కొడుకు ప్రేమించాడు, ఇప్పుడు నా కూతురు ఇంకెవరినో ప్రేమిస్తోంది.
ఏంటి లావణ్య అలాంటి తప్పు చేదే?
చేసింది.
నేను నమ్మలేకపోతున్నాను రా.
తనే వస్తుంది, దాన్నే అడుగు. లావణ్య ఫోన్ అమ్మా.
ఎవరు నాన్నా?
నారాయణ uncle.
Hi uncle.
ఏమా, మీ నాన్న చెప్పేది నిజమేనా?
Yes, I'm in love.
నిన్ను కోడలుగా చేసుకున్న అదృష్టాన్ని రెండోసారి పోగొట్టుకున్నాను.
అదేంటి అంకుల్, ప్రేమ్ ఆల్రెడీ మ్యారేజ్ చేసుకుని దుబాయ్ వెళ్ళిపోయాడు కదా.
వెళ్ళిన వాడు మళ్ళీ తిరిగి వచ్చాడు.
ఏమైంది?
ఇదిగో నువ్వే మాట్లాడు. లావణ్యరా.
Hello, hi Lavanya.
Hi Prem, ఏమైంది?
Wrong step.
I'm sorry.
Hey, నా స్టోరీ ఎందుకులే కానీ నువ్వు లవ్ చేస్తున్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. Anyway, all the best.
Thank you.
Bye.
Bye.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, నువ్వు ఆ రాఘవనే పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నావా?
అమ్మా, అతనే మీకు మంచి అల్లుడు అవుతాడు. Daddy please.
నువ్వు అంతగా ఫిక్స్ అయిపోయిన తర్వాత మేం కాదనేదేముంది, ఆ రాఘవనే రమ్మను.
Yes, thank you, thank you, thank you, thanks మా, thank you so much. Hi.
Hi.
ఎక్కడున్నారు?
ఇంట్లోనే.
కొంపదీస రాక్షసి రాలేదు కదా?
ఏ చూ చూ పగిలింది.
సౌండ్ వింటుంటేనే అర్థమవుతుంది. ఏం పగలగొట్టింది?
Flower vase.
తనకోసారి ఫోన్ ఇవ్వు.
ఇదిగో.
హలో.
ఇంక నువ్వు ఒక క్షణం కూడా ఆ ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
ఏ, నువ్వు వచ్చి జాయిన్ అవుతావా?
అవునే, వచ్చి జాయిన్ అవుతాను.
ఏంటి నువ్వు జాయిన్ అయ్యేది? నేను ఇంట్లో చాలా కాలంగా ఉంటున్నాను. నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడం ఎవరి తరం కాదు.
ఏ ఒకసారి ఫోన్ ఇవ్వు. హలో.
దాన్ని ఇంకా ఇంట్లో ఉంచుకు, వెంటనే పంపే.
ఇంతకీ ఫోన్ ఎందుకు చేసావు చెప్పు?
ఎందుకు చేశానో మర్చిపోయాను, అప్సెట్ అయ్యాను. నేనే డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తాను. ఓకే?
అలాగే.
బాయ్.
బాయ్.
నన్ను పనిలోంచి తీసేస్తారా? పోనీ పగిలిన ఈ ఫ్లవర్ వాజ్ డబ్బులు నా జీతంలోంచి కట్ చేసుకోండి.
ఏం అక్కర్లేదు, వెళ్ళి పని చూసుకో.
ఒరేయ్, ఇదే మా బృందావనం.
నైస్.
హిమాలయాల్లో చల్లదనం, గులాబ్ జాములో తీయదనం రెండూ కలబోసి నేను మా ఆవిడ ఉండే ప్రశాంత నిలయం.
అదృష్టవంతుడివి.
అంతేకాదురా, మా ఆవిడ్ని పరిచయం చేసే ముందు తన గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటది?
పత్తరే మార్కు తంగం.
అంటే?
ఆ 16 అణాల తెలుగింటి ఆడపడుచు.
ఓహ్,
మన తెలుగువారి సంప్రదాయాన్ని చూడాలన్నా నేర్చుకోవాలన్నా మా ఆవిడ్ని చూసే నేర్చుకోవాలని గర్వంగా గుండె మీద చేసి చెప్పగలను. చూసిన తర్వాత నేను చెప్పింది చాలా తక్కువ నువ్వే ఒప్పుకుంటావు. మన ఫ్రెండ్స్ ఎవరొచ్చినా సరే మర్యాదల్లో ముంచి తేల్చేస్తుందిరా. నువ్వు కాదనకూడదు, తను ఫీల్ అవుతుంది.
ఓకే అలాగే.
ఓకే, కమాన్. సుందు, నీ కళ్ళతో నువ్వే చూద్దు గాని కమాన్.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ ఆవిడ సింపుల్గా రియల్గా నువ్వు చెప్పినట్టుగానే 16 అణాల తెలుగు పిల్లలా ఉంది.
అది తెలుగు పిల్ల కాదు, మా ఇంటి పని పిల్ల.
మరి మీ ఆవిడ? ఈవిడ మీ ఆవిడ?
ఈవిడే, కానీ ఈవిడ కాదు. సుందరి, ఏంటిది?
కనపట్టలేదా? రమ్మి.
నువ్వో పిల్లోడికి మమ్మీ, ఎవడి డమ్మి?
మీరెందుకు లేచారు? కూర్చోండి.
మీరు పేక పంచండి సార్.
పేక పంచితే పేక నొక్కుతా. ఏంటి ఈ ఆటలు?
మీరు ఆడే ఆటల కంటేనా?
అరే, పేకేంటి ఇలా పడింది?
Jackie, queen, king sequence ఉంది, జోకర్ చూసుకో.
మిమ్మల్ని చూశాక ప్రత్యేకంగా ఇంకో జోకర్ని చూడాలా?
Wrong show. Life ఏది?
అతనికి లైఫ్ లేకపోతే నా లైఫ్ ఇస్తాను, తీసుకోండి.
Thanks అండి, thank you thank you thank you.
నువ్వు నా వైఫ్ అన్న సంగతి మర్చిపోకు.
హస్బెండ్ మిఠాయి కొట్టు పెడితే వైఫ్ డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టడంలో తప్పులేదు కదండి.
బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగా చెప్పారు.
నోర్మోయ్ అంటే ఏంటే?
ఏముంది, మొగుడు మెయింటెనెన్స్ కి తగ్గట్టుగా పెళ్ళం మెయింటెనెన్స్ ఉండాలి కదా, ఏమంటారు?
మీరేమంటే నేను అదే అంటా, సేమ్ టు సేమ్.
నేను వెళ్ళొస్తాలే.
నువ్వు ఆగరా సుందరి. వీడు రాఘవ, నా బెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెష్ జ్యూస్ తీసుకురా.
చెప్పాను కదా, అతిథి మర్యాదలు బ్రహ్మాండంగా చేస్తుంది.
జ్యూస్ ఆయనకి కాదు, ఈయనకి.
నాకా?
మరి నా ఫ్రెండ్కి?
బాత్రూమ్ లో ఫినాయిల్, కిచెన్ లో కిరసనాయిలు ఉన్నాయి, పుచ్చుకుంటారేమో అడగండి.
నా టైం బాగాలేనే వస్తారా?
ఒరే టైం they ఉందిరా, టైం మనకు కావాల్సినట్టుగా మార్చుకోవచ్చు. ఇప్పుడు వెళ్ళిపోతానంటావేంట్రా రాఘవ? ఒరే జ్యూస్ కావాలంటే నేను తీసిస్తాను రా.
మమ్మీ, పక్కింటి వాళ్ళని ఏమని పిలవాలి? ఏ బాబాయ్, B uncle, C sir, D యారా.
కోన.
ఏంటమ్మా ఎప్పుడు ఇందులో లేనివే చెప్తావు?
కొత్త విషయాలు తెలుసుకోవాలరా.
కోన అంటే ఏంటమ్మా?
కొత్త నాన్న.
నేను తట్టుకోలేను రే నాన్న, రే I love you రా. పుచ్చుకు పుచ్చుకు పుచ్చుకు. కొత్త నాన్న, a beautiful family in Discovery Channel.
మా భార్యకి నేను ఎంత అంటే అంత, నా చెప్పు చేతలు నడుస్తుందని తెగ బిల్డప్ ఇచ్చేసాడు.
నేను ఇంకో 2 నిమిషాలు అక్కడే ఉంటే 2 పీకినే పీకేది.
అసలు కదా రివర్స్ అనమాట. నీకు లేని భార్య శాడిస్ట్ అని, అతనుకున్న శాడిస్ట్ భార్య ఉత్తమరాలని అబద్ధం చెప్పేశాడు.
ఏంటి ఏదో అబద్ధం అంటున్నారు? కొంపతీసి నాకేమైనా అబద్ధం చెప్పారా?
జ్యూస్.
టైంకి వచ్చావు, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి.
నాతో తీరిగ్గా పెళ్ళైన తర్వాత కూడా మాట్లాడొచ్చు. ముందు మా అమ్మా నాన్న వాళ్ళతో మాట్లాడాలి. రండి.
అక్కడికి రావడానికి ముందు నీకు కొన్ని నిజాలు తెలియాలి.
ఏంటవి
మీ ఇద్దరి మధ్య ఎందుకులే.
ఉండరా.
చెప్పండి.
నా భార్య గయ్యాళి కాదు. నాకు మాయ అనే భార్య ఉండటం పెద్ద మాయ. నాకు అసలు పెళ్ళే కాలేదు, నాకే గతం లేదు.
ఎగ్జాక్ట్లీ ఇదే చెప్దామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, మీరే చెప్పారు.
ఏంటది?
నాకే గతం లేదు, నాకే భార్య లేదు, గయ్యాళి కాదు. నువ్వు నన్ను ప్రేమించావు, మనిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం. అవును, మీరలా మెంటల్గా ప్రిపేర్ అయితేనే మనం లైఫ్ని ఎంజాయ్ చేయగలం. Let is clear that there is no past for you.
నిజంగానే నాకే గతం లేదు.
గుడ్. మీరు ఇంకా కాన్ఫిడెంట్గా ఉండండి. మీరందరిలో ముఖ్యంగా మీకు మీరే నాకే గతం లేదని మెంటల్గా మేకప్ వేసుకోండి. అప్పుడే మనం సుఖంగా హ్యాపీగా ఉండగలం. మీరు ఆ అమ్మాయికి డైవర్స్ ఇచ్చేయండి. ఏమంటావాలి?
పర్ఫెక్ట్గా చెప్పారండి.
రేపు చాలా మంచి రోజుట. మీరొచ్చి మా నాన్నగారితో మాట్లాడండి. రేపు నేను ఫోన్ చేస్తాను. బాయ్.
బెదరు, నువ్వేం టెన్షన్ పడకు. పెళ్ళి అయ్యాక ఫస్ట్ ఎయిడ్ చెప్పు, లేదంటే సెకండ్ ఎయిడ్ చెప్పు, లేదంటే థర్డ్ ఎయిడ్ చెప్పు, అంతగా లేదంటే ముగ్గురు పిల్లలు పుట్టినారు చెప్పు.
నాకిప్పుడు తెలిసిందిరా, ఆవగింజంత అబద్ధం ముందు ఐరావతం అంత నిజం కూడా నిలబడదని.
Anyhow congrats.
దేనికి?
రేపు నీ మ్యారేజ్ ఫిక్స్, ప్రేమించిన అమ్మాయిని పొందుతున్నందుకు. ఆ?